ఒకరి కళ్ళలో పెట్టుకొని చూస్తూ నా రెప్ప కూడా తిట్టి మారిపోయానా జ్యోతి రాలిపోయాను జ్యోతి దాస్య చక్రవర్తి కలిసిపోయాను ఈ తీరులో దైవమా దైవమా నాతో భాగ్యం ఇంకేమన్నా. తనయా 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 తీరిన ఈరుడెను మారనే నా తీరు. తనయా తనయా తీరిన నేరుడెను మారనే నా తీరు. కసి తీరదాయే నితి హృదయానాథకు, కసి తీరదాయే నితి హృదయానాథకు, శని దేవబిలలో నిత్యాపరించి తనయా తనయా తీరిన ఏరులెను మారనే నా తీరు. తను పాలిచ్చిన తోడనే నిదురపుచ్చవు గోతులవు అల్లగా దోచో కొట్టుచో ఒక కేలన్ బలి కేలి కన్బట్టి యూచిన ఈ తల్లియే అతటా చేతులో నిన్ను చేర్చి ఆయన దుఃఖ దిక్కుమాలే కొడుకా అన్యాయం ఇంకేమన్నా. కనలేననే బాబు వినలేను నీ పలుకు, కనలేననే బాబు వినలేను నీ పలుకు. మరియు ఉండగలనా ఇలమైన వ్రాడునై, ఇలమైన వ్రాడునై.
ఓహో, ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితుకుడ పచ్చినది పడతి. ఏకాకి నిర్భయముల ఇటకును వచ్చి నా ఆజ్ఞ లేక ఈ నది మెల్లకాటి శపథ హరమిధు తెలుపుతున్నావుగా.
చెడుగా చాలు పోపో చెడటము తగున చేడది కృత్యము. నా గడనాని మృత్యువేష
అయ్యయ్యో
కాడు నీ అబ్బ సొమ్మ.
అయ్యయ్యో అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంతటి పరాభవం జరుగుతున్నది. ప్రాణపతి, ఇంటి నీచ సందేహంలో నీవు నాకు తోడుగా ఉంటున్నది కదా స్వామి.
ఏమి పతి విదురయ్యా, అయినను విచారించిన తప్పేమున్నది? అయినను విచారించిన తప్పేమున్నది? పడతి ఎవ్వజవీవో రాలు గనుగలు పోవచ్చున్నావు. నీ కొడుక?
అవునయ్యా, నా కొడుకే.
అవునా? ఎద్దాన గతిల్చే ఎవ్వరును నీకు చుట్టములేరా?
నాకెవరూ లేరయ్యా.
ఈ నడిరే ఒంటిగా ఎట్లు వచ్చి శ్మశాన కోనికి చిత్రమయ్యడు నీ రీతి వచింపుము ఏటి ఫలమే నీ రక్తం.
ఈ మహానుభావుండెవరో కాదు, ఈతని పలుకు వినుచుండగా నా మనసును కొంత శాంతించింది. పురుషవరేణ్య, నీవే వరమో ఎరుగా. పట్టణంబులోన తిరిగెడు భూతనాయుడవో, నా దీనత తెచ్చట సిద్ధమూర్తివో. ఓ పరమదయాబ్ధి, ఓ పరమదయాబ్ధి, నేనవనిపై కొరగాని అభాగ్య దేవతను, అభాగ్య దేవతను.
ఏమిది ఈ మాటని చూచినప్పటి నుండి నా హృదయం అకారణంబుగా దుఃఖ సంకులము కూడా కాక విశేషించి వేణి నోట వచించడు ఒక్కొక్క మాట. ఎలివేని నోట వచించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై తెగిల్చడు శిలాకృతిగాంచిన నాదు మానసంబు. యమ మాట పొందికయ్యో, యమ మాట పొందికయ్యో, ఎలుగు తెరంగును దర్దమెల్లా. ఇసి ఇసి అనరాదుగాని. స్పృహించునో స్పృహించునో చంద్రమతి అని నే అనరాదుగాని.
అదిగాక ఈ కాంత కష్టోదంతం వల్ల మందభాగ్యుండనైన నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడుమా నాయన, నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలువుగాకయ్యా, నీకు అమంగళం ప్రతిహతమగుగాక తండ్రి. మారిని,
అయ్యా,
నీవెవ్వతివైనా మాకేమి గాని నా ఆజ్ఞ లేకుండగా ఈ కాటికి ఈ శవమేల తెచ్చితివి ముందు చెప్పుము.
శవదహనమునకు కూడా ఒకరి ఆజ్ఞ కావలెనా అయ్యా?
ఇచ్చటి కాటి చట్టములు, ఇచ్చటి కాటి చట్టములు నీవు ఒత్తుగా గుర్తిరంగకున్నావే.
ఎరుగనయ్యా, ఎరుగనయ్యా, ఎరుగనే.
ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించిన కాని దహన కార్యము ఉపక్రమింపరు. నీవు పలు తెగునాలావునావు గాని పాదా పాదా తెరవాద్ద నవయను మాకు ఎలరించడము నీ కుమారుని కళ
అయ్యో, అంత పని చేయవలదు మహానుభావుడా, అంత పని చేయవలదయ్యా.
అంతదనుక పోవా
పోవా. సూర్యుడైన సూర్యుడైన తలకోయక మోరకుందమా. ముదితముగాననే బ్రతికిపోయితివా, ఇంకట నన్ను మెచ్చదా.
ఓ దయామయ్యా, ఎరుగక చేసావు నా అపరాధము క్షమింపమయ్యా. అయ్యా, ఎవరైనానేమి దీనరక్షణ తప్పు కాదు కదా.
తప్ప ఉప్ప మాక్కడ చెప్పకము, శవమున పారవేయచు.
అయ్యయ్యో దైవమా, విశ్వ విశ్వ ఏకఛత్రాధిపత్యం వహించిన రారాజు బిడ్డకు నేడి కోటి ఎందు చరుడు నేలకైనను నోచుకొనకపోయేనే. ఆ విధి నేనేమని విలపిత్తును, ఎవరికి విన్నవింతును, ఎవరికి విన్నవింతును?
చక్రవర్తి కుమారుడు, చక్రవర్తి కుమారుడు, వీడు నిశ్చయముగా నాయనా, నీకు దీర్ఘ ఆరోగ్యములు కలుగుగాకయ్యా, నీకు అమంగళం ప్రతిహతముగాక తండ్రి. ఆ వీడవ్వండైన నాకేమి, నా విధి అంతక విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని,
అయ్యా
చనిపోయిన వీడు మహారాజు కుమారుండైనట్లు నీ ఏడ్పు వల్ల మాకు తెలియవచ్చున్నది. నీవు నిశ్చయముగా రాచదేవేరువే అయినచో మాకియవలసిన కాటి సుంకంబు నీకడ లేకుండునా?
అయ్యా, కాలవశమున కష్టములు సంతృప్తించి రాజ్య భాగములకు పోసి ఇట్లు నీచ వృత్తి చేసుకుని నేను మీకే రీతిగా కాటి సుఖము చెల్లించుకొనగలనయ్యా? నేనిప్పుడు శరీరం మాత్రమే విభవనై ఉన్నానయ్యా, మీకు ఇచ్చుకున్నట్టుకు అక్కడ ఏమీనూ లేదయ్యా,
అట్లని ఇప్పుడు నీ వద్ద ఏమీను లేదు,
ఏమీనూ లేదయ్యా,
ఏమీను లేదా?
ఏమీనూ లేదయ్యా.
అది మానిని, ఇప్పుడు నీకున్న విభవము శరీరము మాత్రమే కాదు మానిని, ఆలోచించుకో.
అయ్యా, ఆలోచించుకుంటుకుని అక్కడ ఏమీనూ లేదయ్యా.
లేదా లేదా నీవు లేక నేను ఆడుచుంటే నా అసత్యములు.
లేదయ్యా, నేను అసత్యమాడనయ్యా. అయ్యో, నేను అంత మాటలేదు కదా.
నీవు నిజముగానే
తెగుదల ఉన్నావు కానీ వారిని ఏమి లేదా?
సూర్య ప్రభాకటితంపై వెలుగొందుచున్నది. దానినే ఏవలకైన జగనమ్ము.
జగనము వెలుగులో కూడా ఏమీనూ లేదయ్యా, ఏమీనూ లేదు, ఏమీనూ లేదు, లేదు,
ఏమేను లేదా? నిక్కముగా
నిక్కువగానే లేదయ్యా,
నిక్కముగా
నిజముగానే లేదయ్యా,
నీవు నిజముగానే బలు తెగువ దానిలా ఉన్నావు, కానీ మానిని
ఏమీను లేదా?
ఏమీనూ లేదు.
ఏమీను లేదా? దడబో దడబో పయ్యదలోన నంగియు సమచ్చత్కాంతుని రెండలను మనయు పయత్తిసలల్ పదిళ్ళగల సీమల్ బాల సూర్య ప్రభా కన్నితం వెలుగొందుచున్నది. అది మాంగళ్యము, అది మాంగళ్యము కాబోలు, మాంగళ్యము కాబోలు. దానినే ఏవలకైనా తెగనమ్మి నీ సుతులకైనా వెచ్చించిన వెచ్చించిన చల్లగా.
దైవమా, రెండవ వశిష్ఠుడైన వశిష్ఠుని ప్రభావముచే నా పతికింద పనులకు గోచరము కాని నా మంగళ సూత్రము ఒక్క నీతి చండాలుని కాదు, కాదు, ఇతడు నా ప్రాణేశ్వరుడే. స్వామి, స్వామి, నిర్భాగ్యరాలైన మీ జీవితేశ్వరి నాథ చంద్రమతి స్వామి.
నిన్ను
లోహితాస్యుడు స్వామి, మీ లోహితాస్యుడు ఈచోడు బయలుదేరుతాడు.
అయ్యా
నాయన ఒక్క మారు రెప్పలెత్తి చూడరా
ఈ కుల పరాలపై నేను ఇట్లా నిన్ను చూచుటకే
ప్రాణేశ్వర.
అయ్యా, అప్పుడే నీకు నూరేళ్ళు చెల్లిపోయినవా తండ్రి?
నాయన, ఒక్క మారు రెప్పలెత్తి చూడరా మీ తండ్రి గారు.
ఊయనే
కాయలు
సర్వ సర్వం సహా చక్రములకు మోయలే రాజనే వెంకటి హర్వాయుక్తుల చెయ్యని అఖిల దిక్కుల విజయాక్షరముల వ్రాయలేనే. అశ్వమేధాది యజ్ఞాధికమునా కన పరిచంద్రవకు మాకు ఎన్ని నీళ్ళు విడవలసిన పని చూడన్నను ఇన్ని పనులున్నవే నీకు మొన్నెలారా, ఇన్ని పనులున్నవే నీకు ఎంత తీర్థాలు లేచిరా అందగాడా.
తెల్లవారక మనిపే కంటికి కనిపించవలని దొరసాని ఆజ్ఞ కానీ ఇప్పుడు కట్టముడు ఆలోచింపుడు నాథ, కట్టముడు ఆలోచింపుడు.
ఎట్లను మీ దొరసాని అడిగి మాడయ్యో పాతయు పిండమ్ము దండలంబులు గైకొని రమ్ము దేవి. పోయిరమ్ము, త్వరితముగా పోయిరమ్ము.
ప్రాణమా హరిశ్చంద్ర చక్రవర్తి, మీకు రావాల్సిన కష్టముల స్వామి, మీకు రావాల్సిన కష్టముల జగమంధకారమాయే విధి లేని ఆశలాయే, జగమంధకారమాయే విధి లేని ఆశలాయే, మేము చూచు భాగ్యమికపై ప్రాప్తించును.
అయ్యా అయ్యా, ఏమి జరిగినది? ఏమి ఆ కలకలము? అయ్యా అయ్యా, ఎందులకయ్యా? అయ్యా, ఏమి జరిగినది? మహారాజు గారు కుమారుడు హతమార్చినదా? అయ్యా, ఎక్కడ శిశువంత్రి? ఈమె చంద్రమతయ్యా, మీరు నేరస్థాపనంలో పొరపాటు పడలేదు కదా. దేవి, నీవు శిశుహంత్రివా? ఎట్లు?
అట్లు మీ చేసి సెలవంతుకొని అరణ్య మార్గమునను పోవుచుండగా నా కాలికి బాల కళిబర ఒకటి తగిలినది. మతి చెల్లించిన దాననై అది మన లోకితాసును దేవోహిని పరికించి చూచుండగా యమదూతల వలె రాజభటులు అచ్చోటికి వచ్చి ఒక్క నగల మూట పడవేసి దొంగ చిక్కెనాగిని తన్ను చూడను రాజాస్థానంలోకి తీసుకొని పోయినారు. అంతటి మతి చెల్లించిన రాజు నా శిరస్సు ఖండించమని ఆజ్ఞాపించినాడు. ఇది నా విన్నపం స్వామి, ఇది నా విన్నపం.
కటకట ధర్మమునకు నేటికంతటి కాని కాలము సంభవించినది. తమ చిత్తము మిప్పింపవరుణ సేవకులు ఎవ్వరి పైననో నేరం ఆరోపించిన తోడనే న్యాయాన్యాయములు కూడా విచారింపకుండగా నిరపరాధులను శాపరాధులు చేసి శిక్షించుచుండని ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి. కాంతా జగదేక పావనిది ఈ అన్యాయపు నింద కల్పించుట రాజు నిర్దయుడే యోగ్యములు చూడడే.
లోకమంతయు అస్తమించనే దయాళుండైన దేవుండు లేడు కాపాడగా. మానిని మణి మానిని మణి గతమెల్ల మరచిపోము
పదిన పరపము ఏకాగ్రత హృదయముతో భక్తి కడసారియా భగవంతుగొచ్చి
నేత్ర యుగ్మంబు మోచి ధ్యానించుకుమ్ము గతమెల్ల మరచిపోమ్ము.
పరమేశ్వర, పరమేశ్వర, ఎన్ని జన్మలకైనా శ్రీ హరిశ్చంద్ర చక్రవర్తి నా పతి దేవుడు కోరుచుంటుంది. ఇది నా కడసారి వందనము తండ్రి. పరమేశ్వర, ఎన్ని జన్మలకైనా శ్రీ హరిశ్చంద్ర చక్రవర్తి నా పతి దేవుడు.
సరిపోయే నీకేది ఆశ నెలపైన మోహమా నీ కాలము గతించ మాచంత బ్రతుకమెంతాను దంపతుల పంత
దుఃఖమా దుఃఖమా నీవున్న దశకు తప్పదు మాకు, తొలగి పొమ్మింక మా తలపు వీడు.
ఖడ్గమా ఖడ్గమా మానిని కంఠరక్తము కూడా చవి చూడగలము నిశ్చలతగునము సత్యమునకయ్యే హరిశ్చంద్రుమంతము తరించడుగాక. ఈ హరుని మీద మనసు గురి చేసి
హరిశ్చంద్ర ఆగమాగము, ఈ గురే గెలిచిన మేమే ఓడితిమి.
తమరెవరయ్యా?
తమరెవరు మహాత్మా?
నేను విశ్వామిత్రుడను.
గురువేదో జయమేదో నాకు తెలియదయ్యా. నా పూనకి నేను మానను, నా పూనకి నేను మానను.
సత్యమునకై హరిశ్చంద్ర మత్సమంతరించడుగాక. ఈ హరుని మీద మనసు గురి చేసి
హరిశ్చంద్ర, నీ సత్యమును వ్యక్తి పార్వతి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యారు.
అరుగో పార్వతీ పరమేశ్వరులు దేవి ప్రత్యక్షమైన చూడము.
దేవా సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవా. ఓం నమః హర హర మహాదేవ శంభో శంకర. అఖిల జగత్కోరణ ఉమాపతి అఖిల జగత్కోరణ ఉమాపతి శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవ.
హర హర మహదేవ శంభో.
అరకర మకదేవ శంభో, అరకర మకదేవ శంభో,
శంభో.
శంభో.
శంభో శంభో.
హర మకదేవ శంభో, అరకర మకదేవ శంభో, అరకర మకదేవ శంభో, హర శశిధర గంగాధర.
ఓం నమ శివాయ, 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 ఓం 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 నమ శివాయ. హర హర మహదేవ, హర హర మహదేవ, హర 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 మహదేవ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర శశిధర గంగాధర నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. కళాభిమానులు, కళా పోషకులు, గౌరవనీయులు నన్ను ఆస్వాదిస్తూ 100 రూపాయలు ఇచ్చారు.